వచ్చే ఎన్నికల్లో ప్రజలకు టీడీపీ అండగా నిలబడాలని గుంటూరు తూర్పు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్ అహ్మద్ అన్నారు. బుధవారం గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో 15వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ అధికారంలోకి వస్తే చేపట్టే సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాన్ని పంపిణీ చేశారు.
రూపాయలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మన ప్రభుత్వం రావాలి ఈసారి. చంద్రబాబు నాయుడు గారిని నన్ను గెలిపించండి మర్చిపోకుండా. ఏమా ఒకసారి అవకాశం ఇవ్వండి మర్చిపోకుండా. గుర్తుపెట్టుకో, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఒకటి గుర్తుపెట్టుకోనా, మన పార్టీని గెలిపించుకోవాలి ఈసారి. తల్లి, నా పార్టీ తెలుగుదేశం పార్టీ, ఈయన గురవయ్య గారి పార్టీ, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోండి, మన గురవయ్య గారి పార్టీ ఇది. గుర్తుపెట్టుకో, అవకాశం ఇవ్వండి తప్పకుండా. ఏమా మీ బంధువులు భోజనం పెట్టి పంపించి పెన్షన్ వస్తుందా?
ఎవరు ఇచ్చేది?
సరే,
ఏరా కొడుకు?
మనందరు కలిసి పెట్టారు. ఇద్దరు పిల్లలకు కూడా అమ్మఒడి వస్తుంది, మర్చిపోకుండా మీరు గెలిపించండి. జీతానా బారే గర్మే సొక్కు బోలో. అన్ని ఆలోచించుకొని కష్టపడే వాళ్ళు మీకే తెలుస్తుంది విలువ, ఆలోచించి చేయండి తప్పకుండా. గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవచ్చు, ప్రైవేట్ స్కూల్లో చదువుకోవచ్చు, అందరికి కూడా 15,000 ఇస్తాడు. మీరు ఇంటికి వెళ్ళి అందరికి చెప్పండి, ఇంట్లో వాళ్ళకి చెప్తారా? తెలుగుదేశం పార్టీకి గెలిపించాలా, గెలిపించాలి. ఓకే, thank you. అందరికి నమస్కారం. రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల దగ్గర పడుతున్నప్పుడు ప్రజలు గుర్తొస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. 5 సంవత్సరాల క్రితం 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వాతాతలందరినీ కూడా నమ్మించి, ముఖ్యంగా వితంతువులు కానీ, వికలాంగులు కానీ, సామాజిక పెన్షన్లు అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాను, నేను వింటున్నాను అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల తర్వాత ఈరోజు ఎన్నికలకు నెల ముందు 3,000 రూపాయలు పెన్షన్ చేసినటువంటి పరిస్థితులు. అది కూడా లక్షలాది మంది రాష్ట్రంలో అర్హులైనటువంటి పెన్షన్దారులందరినీ కూడా ఈరోజు పెన్షన్లు కోత విధిస్తూ, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, ఇల్లు పెద్దదుందనో, ఇంట్లో ఏసీ ఉందనో, లేకపోతే పిల్లవాడు అమెరికానో ఎక్కడో చదువుకోవడానికి వెళ్ళినా కూడా ఈరోజు పెన్షన్లు కత్తెర వేస్తున్నటువంటి పరిస్థితులు. ఇంట్లో చదువుకున్నటువంటి పిల్లలు అమ్మఒడి ఇచ్చేటువంటి 10-13 వేలు ఈరోజు చూస్తూ ఉంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని అమ్మఒడి కూడా ఎగ్గొట్టేటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్నటువంటి 6 లక్షల మంది పెన్షన్లను తీసివేసి ఈరోజు పేదల పొట్టగొట్టేటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులున్నాయి. అంతేకాదు, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే 50,000 రూపాయలు పెళ్లి కానుకతో వాళ్ళందరినీ కూడా ఆదరించినటువంటి పరిస్థితులు. ఈరోజు 4.5 సంవత్సరాలు అవుతా ఉన్నాయి. ఏ ఒక్క ఆడబిడ్డ పెళ్లికి కూడా ఒక్క రూపాయి ఆర్థిక సాయం చేయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. సంక్షేమ కార్యక్రమాలు కోతతో పాటు ఈరోజు అభివృద్ధికు అరమడ దూరంలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. ఏదైతే రాజధానిగా ఉన్నటువంటి అమరావతి ఎక్కడ ఎక్కడ వేసినటువంటి గొంగళి అదే విధంగా రోడ్లు కానీ రాష్ట్రంలో ఏ మూల చూసినా కూడా అభివృద్ధి లేకుండా ప్రజలు అలమటిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోయేటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ఏదైతే మహిళలకు సంబంధించి మహిళా శక్తి కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మనులందరినీ కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం తీసుకు ఆడబిడ్డ నిధి పేరుతో ప్రతి నెల 1500 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం, చదువుకునేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రతి ఒక్కరికి కూడా చదువుకు దూరం కాకూడదనే ఆలోచనతో 15,000 రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు గ్యాస్ చూస్తా ఉన్నాం, ఎన్నికలు ముందుకు వస్తా ఉన్నాయని చెప్పి 200 తగ్గించినటువంటి ప్రభుత్వాలు 1000 రూపాయలు చేసినాయి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 600 ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ యూజ్ 1000 రూపాయలు చేసి చేరినటువంటి పరిస్థితులు. అందుకని దీపం పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి వాగ్దానాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమం కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రానికి ఒక దశ దిశ నిర్దేశించేటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని ప్రజలు నమ్ముతా ఉన్నారు. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ప్రజలు అందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పడి.